Friends, welcome to channel. అందరు బాగున్నారా? అందరూ మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈరోజు మ్యాటర్ అనేది చాలా హ్యాపీగా ఉన్నాను నేనైతే. ఎందుకంటే మా చిన్నుకైతే విష్ణు తెచ్చేసాడు రాత్రే. రేపు పుట్టినరోజు ఎప్పుడు తెచ్చుకోవాలా ఎప్పుడు తెచ్చుకోవాలని నాకైతే చాలా బాధగా ఉంది, టెన్షన్ కూడా ఉంది. అందుకోసం నా టెన్షన్ తగ్గేటానికి అయితే నాకు చెప్పకుండా గుంటూరు కానించే డైరెక్ట్ ఇంకా కొండమోడు వెళ్ళి జైగాడి చిన్నుగాడికి అయితే తీసుకుని వచ్చాడు. చిన్నుగాడికి చూసి నాకైతే నా మనసు అయితే ప్రశాంతంగా ఉంది. ఏ టెన్షన్ లేదు, ఏ బాధ లేదు. ఇప్పుడైతే చాలా హ్యాపీగా ఉన్నాం మేమైతే. ఇలాగే ప్రతి సంవత్సరం ప్ర ఉన్నంత కాలం కూడా ఇంతే హ్యాపీగా ఉండాలని అయితే నేను కోరుకుంటున్నాను. మీరు కూడా మా ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి మీరు కూడా చాలా హ్యాపీగా ఉండాలని అయితే నేను కోరుకుంటున్నాను. మీ ఫ్యామిలీతో మీరు చాలా చాలా హ్యాపీగా ఉన్నంత కాలం కూడా చాలా హ్యాపీగా ఉండాలని అయితే నేను కోరుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి ఈ వీడియోకి. మా చిన్న పుట్టినరోజు అయితే ఈరోజు, అందుకోసం పొద్దున్నే లేచి విష్ణు అయితే పొద్దున్నే ఏడు ఎనిమిదింటికల్లా గుడికి వెళ్ళాలి సిరి అన్నాడు. అందుకోసం పొద్దున్నే లేచి దుప్పట్లు మొత్తం ఉతికేసి, బట్టలు ఉతికేసి, అంట్లు తోమేసి ఇంకా ఇల్లు అయితే శుభ్రం చేయడానికి అయితే లోపలికి వచ్చాను. ఎందుకంటే ముందు ఇల్లు శుభ్రం చేసి బయటికి వెళ్ళి పనులు చేసుకుని వచ్చాకల్లా గుల్ల గుల్ల చేస్తారు ఇల్లు. అందుకోసం అయితే బయట పనులు మొత్తం అయిపోయినాయి. అందులో ఇంట్లో పని అయితే శుభ్రం చేసి గబగబా వాళ్ళకి నీళ్లు పోసి స్నానం చేయించి నేను స్నానం చేసి నిన్నైతే ఒక డ్రెస్ తెచ్చాడు చిన్నుగాడికి. డ్రెస్ అయితే తెచ్చాం. డ్రెస్ అయితే ఆ డ్రెస్ వేసి చిన్నుకి గుడికి అయితే తీసుకుని వెళ్ళి అర్చన చేయించి మళ్ళీ ఇంటికి వచ్చినాక పాయసం అయితే చేస్తాను. ఈ వీడియో చూస్తూనే ఉండండి. హాయ్ చెప్పు అందరికి చెప్పు. ఇప్పుడైతే మొత్తం రెడీ అయిపోయాం. ఇంకా గుడికి అయితే వెళ్ళాలని రెడీ అయ్యాం మొత్తం కూడా. విష్ణు మాత్రం ఇప్పటికి రెడీ అవ్వాలి. ఏంది విష్ణు అంటే నీకు సర్ప్రైజ్ ఇస్తాను, కావాలంటే రీల్స్ పంపిస్తాను చూడన్నాడు. అందుకోసం నేనైతే ఇంకా రీల్స్ చూద్దాంలే ఏం సర్ప్రైజ్ పంపిస్తున్నాడు అనుకున్నా. ఎంత చేస్తున్నాడు సెల్ అయితే, అందుకోసం నుంచున్నాడు. ఇంకా ఫోటో అవుతారు మాగదరు గారా రే మాగదరు బిసుదా మాగ కರ್ತోదు తుట్లై కదా బండి तुटलाय का कोणत्या करतूच असताय का तुम्ही?
आज कुठं माझ कोणते बंद कुठं तुटलंय? होच, कारण हो तशी ते तशीच काय असतात बोल असते.
అయిందా? వెళ్దామా?
పదండి.
ఇప్పుడు దాకా నీదే లేటు, మేము ఎప్పుడో రెడీ అయ్యాం మొత్తం నలుగురు.
నాదే లేదట, లేట్ అంటావా?
నీదే లేటు.
ఏం లేదు, చిన్న వీడియో ఒకటి ఎడిటింగ్ చేసేసి.
అదే సర్ప్రైజ్ అన్నావుగా,
అదే సర్ప్రైజ్ అంటే అదే, ఇంక నీకు చెప్పి చెప్పకుండా ఏం చేసేది ఏం లేదుగా.
పద. వాళ్ళకి సర్ప్రైజ్, నాకు కాదు.
అవును, ఒక వీడియో ఎడిటింగ్ చేసి ఇచ్చేస్తే అయిపోయిద్దని.
ఇది తాళం వేసి నువ్వు బయటికి రా.
పద బయటికి రారా.
వాడికి ఎంత శుభ్రం చేసినా అప్పటికప్పుడే
అంతే, వాడు వాడు అవతారమే అంత.
ఎమ్మటే ఇప్పేస్తాడు, అక్కడ పడేస్తాడు. ఎంత మంచి బట్టలు అయినా సరే వాడికి బట్టలు అంటే నచ్చటం లేదందో ఎవరికి
అంతేగా.
ఎక్కడికి వెళ్ళేటప్పుడు అయితే
లేదు అలా. వెళ్దామా?
పదండి
పదండి.
ఆడికి.
ఇంకా తీ బండి, వాడు చూడు అట్టా ఎక్కుతున్నాడు.
చూడు, ఇంకంతే. ముందు బండి తీస్తే చాలు, ఇంకా పాక్కుండా డేక్కుంటా ఎక్కడని తప్పుతా ఇంకేం లేదు.
అప్పుడు కావాలి బట్టలు వాడికి, ఇప్పుడు అవసరం లేదు కానీ ఇందాక ఇప్పుడు కావాలి డబ్బా.
ఇప్పుడు కావాలి.
ఎమ్మటే వేసుకుంటాడు. ఇది వేసుకోమని,
ఇదో పట్టు, ఇది పట్టు. ఇప్పుడు కావాలి.
ఎందుకంటే బండి మీద వెళ్ళేదే కదా, అరుస్తావని బట్టలు లేకపోతే వద్దంట ఆయనకి.
వద్దు, టాటా చేస్తున్నా.
అరే చందు నీకే టాట చేస్తున్నాడు.
ఆ బాయిలడ్డు
బండి ఎక్కితే ఎవరో ఒకళ్ళకి బాయ్ చెప్పాలి ఆయన. పద ఎక్కు నువ్వు కూడా,
నువ్వు కూడా ఎక్కువ
నేను తిప్పినా ఎక్కుతాను.
ఎక్కు రాజే.
చచ్చ
నే నే పిలుస్తున్నాడు. నే
భలే పిలుస్తున్నాడు.
సైలెంట్ చేసారు
అయితే వెళ్ళొచ్చా గుడికి వెళ్ళొచ్చి నాకైతే ఇంకా టిఫిన్ అయితే వేసాను. టిఫిన్ వేసాకల్లా ఇవి ముగ్గురు తిన్నారు. ముగ్గురు తిని నాకైతే మామూలుగా అరిపి ఇలా ఇంటికి రాగానే శుభ్రం చేసుకుని వెళ్ళా. ఇంటికి వెళ్ళేటప్పుడు గుడికి గుడికి వెళ్ళేటప్పుడు శుభ్రం చేసుకుని వెళ్తే వచ్చినాక అమ్మటే గబగబా పచ్చడి పట్టి మళ్ళీ దోశలేసి ఇస్తే బాగా తినేసి ఏం లేదు కింద పడేసి పచ్చడి కింద పడేసి నీళ్లు పడేసి అందులోనే రొచ్చు రొచ్చు చేశారు. ఇల్లంతా కూడా గుల్ల గుల్లగా, మామూలు కాదు, ఇల్లంతా గుల్ల గుల్ల చేసాకల్లా మొత్తం కడుక్కొని శుభ్రంగా మళ్ళీ కడిగేసుకొని విష్ణు మళ్ళీ కూర చేయమంటే అన్నం కూర వండేసి పక్కన పెట్టేశాను. విష్ణు అయితే సెంటర్కి వెళ్ళాడు. ఏంది విష్ణు ఈ బాధ నాకంటే, చేసేదే ఉంది సరే, పిల్లలు ఉన్నప్పుడు అట్టాగే ఉంటుంది ఇల్లంతా అని. ఎవరైనా చూస్తే శుభ్రంగా ఉంటలేదు అనుకుంటా విష్ణు అన్న. నీవు చూసేవాళ్ళు ఎవరు అనుకోరులే, ఎందుకంటే పద్దాలు కడుగుతూనే ఉంటావు, పద్దాలు పూడుస్తూనే ఉంటావు కదా బయటే, అందుకని నీకు ఎవ్వరు ఏమనుకోరులే, నువ్వు కానీ చిన్నగా చేసుకో ఇప్పుడే చేయమనలేదు కదా అన్నాడు. ఇప్పుడే చేయమనలేదు అని కాదు విష్ణు, ఇట్టాగుంటే ఎవరైనా కానీ ఉంటారా ఇంటికాడ, ఇంట్లో కూర్చుంటారా అన్న. అసలు పండుకోవటాలు వీళ్ళు, ఒకళ్ళు పండుకోరు, ఒకళ్ళు ఏం చేయరు, పట్టించుకోకుండా అరిపిస్తా ఆ బట్టలు మొత్తం తీశారు నాయి నాయి అని. చూడు మాకు అరిపించి అరిపించి ఇప్పుడు కూర అన్నం అయ్యే టయానికి నిద్రపోయారు హ్యాపీగా. ఈడైతే పొద్దాలు తిరిగి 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 రాగానే బట్టలు విప్పేసి మొత్తం కూడా తిరిగి తిరిగి ఇప్పుడు ఇప్పుడు పండుకున్నాడు. అది కూడా నా బలవంతంగా ఉయ్యాల్లో వేస్తే పండుకున్నాడు వాడు. బట్టలు మొత్తం తీశారు, నా కొత్త బట్టలు ఉన్నాయి, నా కొత్త బట్టలు ఉన్నాయి. ఒరే మీ బట్టలు కాదురా బీరువాలో ఉన్నాయంటే ఏ చూస్తాను చూస్తానని మొత్తం తీసేసి కింద పడేశారు విష్ణు బట్టలు నా బట్టలు. ఇంకేం చేయాలి తప్పదుగా. ఈ గొంతులో అయితే చెత్త మొత్తం వేశారు, నీళ్లు పోసారు, చండాలంగా వేసాక ఈ మొత్తం కడిగేసుకొని బట్టలు ఆరేసుకొని మొత్తం కూడా మొత్తం శుభ్రం చేసినాక ఆ కుంకుమ చూసారా కాళ్ళకి మామూలు లేదు, మామూలుగా లేదు. ఆ కుంకుమ మొత్తం రాసుకున్నారు కింద పడేసి కుంకుమ, మళ్ళీ నీళ్లు మొత్తం పచ్చడి, ఆ దోశలు ఈ మొత్తం కింద పడేసి అట్లు మొత్తం పడేసి చండాలంగా చేశారు. ఇక మొత్తం కూడా దులుపుకొని చేసుకొని ఇంకా మొత్తం శుభ్రంగా ఉంచుకున్నా. శుభ్రంగా ఉంచుకున్నాక పొర్లి పొర్లి అందులోనే పండుకున్నాడు. ఇప్పుడు ప్యాంటు చూసారు అట్టాగుందో, ఇప్పుడు ప్యాంటు రేపు ఉతికేది ఎవరు, నేను సస్తా బతుకుతా నేనే ఉతుక్కోవాలి. ఇంకా ఆ మరకలు పోకపోతే అమ్మ ఏంది మా ఈ మరకలు కూడా పోలేదు నువ్వు ఉతికితే అంటారు. మళ్ళీ మళ్ళీ డైలాగులు నా మీద సెటైర్లు, వీళ్ళు చేసేది ఏం లేదు. వీళ్ళు ఒక్క బకెట్ నీళ్ళు కట్టరు, అయితే ఒక్క బకెట్ కూడా నీళ్ళు కట్టరు. ఒరే బకెట్ నీళ్ళు కొట్టండి అంటే మా నువ్వు వెళ్ళి కొట్టుకోమా కాళ్ళు చేతులు నొప్పుడుతున్నాయేమంటారు. అప్పటికప్పుడే నటిస్తారు. ఇంకేం చేయాలి తప్పదుగా, నాకు తప్పదుగా వీళ్ళకి తప్పిన. అందుకోసం నా పనులు నేను చేసుకున్నాను. విష్ణు అంటావా ఆ కుర్చీలో కూర్చొని కాఫీ సిరి నీళ్లు అది అడిగేది ఆయన.